హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. మన తెలంగాణ రాష్ట్రంలో రాఖీ పండుగ అయిపోయి కూడా మూడు రోజులు అయింది. ఇంకా స్పెషల్ బస్సులు మూడు రోజులు నడుస్తున్నాయి. నూట నలభై నూట ముప్పై రూపాయల టికెట్ రెండు వందల ఇరవై రూపాయలు. మరీ దూరంగా మూడు రోజులకెళ్ళి స్పెషల్ అని బస్సులు తిప్పి మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ ఆర్టీసీ మొత్తం కూడా మూడు రోజులకెళ్ళి తిప్పుతున్నారు. ప్రజా దోపిడీ చేస్తున్నారు. ఆర్టీసీ వాళ్ళు అయితే మరీ ఘోరంగా డబల్ కు డబల్ ఛార్జీలు. ఈ రేవంత్ రెడ్డి పుణ్యమంట ఫ్రీ బస్సులు వేసిండ్రు. స్పెషల్ బస్సులు వేసి ఎక్స్ట్రా ముప్పై రూపాయలు నలభై రూపాయలు పోయి అరవై రూపాయలు స్పెషల్ బస్సులు అని తీసుకుంటున్నారు. ఇవి అన్ని స్పెషల్ బస్సులే. ఉదయంకెళ్ళి పాపం జనాలు కూడా చాలా ఇబ్బంది. ఊర్లలో పోయిన వాళ్ళంతా స్పెషల్ బస్సులతోటి ఆగమాగమై తిరుగుతున్నారు. ఇవి ఇవన్నీ స్పెషల్ బస్సులేనంట, ఒక్క నార్మల్ బస్సులు లేవు. ఇంత మరీ ఘోరంగా ఘోరంగా ఉందన్నమాట. పాపం జనాలు భయపడి కూడా ఎవరు ఎక్కట్లేదు స్పెషల్ బస్సులు. అన్ని ట్రైన్లకు పోతున్నారు సగం మంది కూడా. స్పెషల్ బస్ తోటి మరీ ప్రజా దోపిడీ అరవై రూపాయలు జరుగుతుందన్న. ఇవన్నీ బస్సులు ఖాళీ ఉన్నాయి. సగం మంది అయితే ఉదయం పూట డ్యూటీలు పోయే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ ఎక్కుతున్నారు. ఇది మహబూబ్ నగర్ జిల్లా వెళ్ళి టౌన్కి హైదరాబాద్ పోవడానికి నూట రెండు వందల నలభై రూపాయలు అంట స్పెషల్ బస్సులు. ఇవి మన రేవంత్ రెడ్డి పుణ్యం అంటే ఇన్ని కష్టాలు కేవలం హిందువుల పండుగలకే, హిందువుల దాంట్లకే వస్తుంది ఈ సమస్య. వితౌట్ పండుగలకి ఏది రాదండి. జై శ్రీరామ్.